జైత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ సత్యసాయి సేవా సమితి వారు పట్టణంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో ప్రయాణికుల సౌకర్యార్థం చల్లని మినరల్ వాటర్ చలివేంద్రంను ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమాన్ని సత్యసాయి కన్వీనర్ బట్టు రాజేందర్ ప్రారంభించారు ఈనాటి ఈ కార్యక్రమంలో సత్యసాయి సమితి జైత్యాల శాఖ సభ్యులు ఆర్టీసీఎండి సునీత ఆర్టీసీ సిబ్బందితో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం సత్యసాయి సేవా సమితి వారిని అభినందించారు 아! <목소리도> 랬을

చిలాండపూడి బ్రహ్మాండ నాయకుడు సమస్త సద్గురు అందరం విజయనివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బొమ్మవారి దివ్య అనుగ్రహ ఆశిస్సులతోటి శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్ర సేవల్ని స్థానిక కొత్త బస్ స్టాండ్ ఆవరణలో ఆరంభించడం జరిగింది ప్రతి సంవత్సరం లాగానే దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా చలివేంద్ర సేవల్ని ఇక్కడ నిర్వహిస్తూ వస్తున్నాం మనము బస్ స్టాండ్ కార్యక్రమంలో ఈ సంవత్సరం కూడా యథావిధిగా మరి చక్కని చల్లని మినరల్ వాటర్ తోటి ఈ సేవలను అందిస్తున్నాము ఈ రోజు ఆరంభమైనటువంటి సేవ జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది జూన్ మిడ్ వరకు కూడా దాదాపు మూడు నెలల వరకు ఈ యొక్క సేవ అనేది నడుస్తుంది ఈ చలివేంద్రం సేవలే కాకుండా వేసవిలో సత్యసాయి సేవ సంస్థ రీత్యాల పక్షాన చాలా సేవలు కూడా చేయబోతున్నాము ముఖ్యంగా ఈ సమ్మర్ లో బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం కానివ్వండి అలాగే చెప్పులు ఎందుకంటే ఎండలో కష్టపడుతుంటూ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి చెప్పులు ఇవ్వడం కానివ్వండి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బయట పండ్లు తోడబండి ఇలా వివిధ చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వీధి వ్యాపారులు కూడాను పెద్ద గొడుగులు అలాగే చిన్న గొడుగులు కూడా పనులు అమ్ముకునేటువంటి వాళ్ళకి చిన్న గొడుగులు కూడా అంబ్రేల్లాల పంపిణీ కూడా ఉంటుంది అలాగే క్యాప్స్ కూడా ఉంటుంది సో సమ్మర్ క్యాప్స్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది వివిధ రకాల ఇలా సేవలు సత్యసావి సేవలైనటువంటివి ప్రతి సంవత్సరం కూడా సేవ సేవత్సం చేతల పక్షులు చేస్తూ వస్తున్నాము అందరూ కూడా భక్తులు చాలా ఆనందంతో సంతోషంతో ఈ యొక్క సేవలకి సహకరిస్తూ వస్తున్నారు ఆర్థికంగా కానివ్వండి ఆ రూపకంగా కానివ్వండి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భగవాన్ యొక్క ఆశస్సులు నిండుగా ఉండాలని చెప్పేసి అందరినీ స్వామివారు ఇంటా వెంట జంటా కంటబడి కాపాడాలని ఆరోగ్యాన్ని అశైశ్వర్యాన్ని సుఖ సంతోషాన్ని భోగభాగ్యాన్ని అందరికీ నిండిగా ప్రసాదించాలని చెప్పేసి మనసార సాయినాథుని ప్రార్థిస్తూ జయబోలు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయారు